సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృతరసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందార్య మద్గురు పరబ్రహ్మణే నమః. స్తోత్రియ బ్రహ్మనిష్టపరులారా, ఆ విధంగా పరమార్థము ఏ వింతలు చేయనిదై సర్వవ్యాప్తమై అంతా తానై నిండి ఉండబడినటువంటి అఖండాచల పరిపూర్ణము ఎలా ఉన్నదయ్యా అనంటే గురుదేవులు మనకు సెలవిస్తారు. తండోపదండములుగా దండి జశాధికములన్నీ తన లోపల నుద్దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఎరుగా కుండు నెప్పటికీ పరిపూర్ణమేట్లుండు నెప్పటికీ ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండ ముండినా పోయినా రెండు గుర్తెరుగనిది ఉండు నెప్పటికీ పరిపూర్ణమేట్లుండు నెప్పటికీ. దండోపదండములుగా దండి జశాధికములన్నీ తన లోపల నుద్దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఎరుగకుండునెప్పటికీ. సముద్రంలో అనేకమైనటువంటి జలచరములు, చేపలు, ఎండ్రకాయలు, పెద్ద పెద్ద తిమింగలములు, అనేకమైనటువంటి జలచరములు ఎన్నో ఉండి అందులోనే పుట్టి అందులోనే పెరిగి అందులోనే గతించిపోతూ ఉన్నవి. కానీ ఆ సముద్రముకి ఏమైనా తెలుసా? ఇంత చిన్న చిన్న జీవరాశులు నాలో పుట్టి పెరిగి పెద్దగై ఇంత మహాబలిష్టంగా అవి బలము చెంది తిరిగి గతించిపోతూ ఉన్నాయి అన్న విషయము ఆ సముద్రానికి ఏమైనా తెలుసా అనంటే తెలియదు. ఎందుకంటే దండోపదండములుగా ఉండబడినటువంటి గుంపులు గుంపులుగా అనేకములుగా ఉండబడినటువంటి ఈ జలచరములన్నీ తన లోపల నుద్దంటను ఉండిన పోయిన ఉండు సముద్రంబు ఎరుగకుండునప్పటికీ పరిపూర్ణమిట్లుండునప్పటికీ ఎట్లా ఉంది పరిపూర్ణము అని అంటే ఆ సముద్రము ఏ విధంగా ఇన్ని జీవరాశులు నాలో పుట్టి పెరుగుతూ జనించి గతించుతూ ఉన్నాయి అన్న విషయము తెలియక ఎలాగా ఉన్నదో అలాగే అఖండాచల పరిపూర్ణము ఈ అనంతమైన విశ్వమంతా తన లోపల అనంతకోటి జీవరాశులు, ఈ అండపిండ బ్రహ్మాండములు, అనేకమైన నక్షత్రములు, సూర్యచంద్రాది పంచభూతములు, సమస్త విశ్వమంతా తనలో ఆ పుట్టి పెరుగుతూ గతించుతూ మళ్ళా లయమైతూ మళ్ళీ ఉత్పత్తి అవుతూ అనేక విధాలుగా పరిణామం చెందుతూ ఉండబడినటువంటి ఈ విశ్వము యొక్క పరిణామ స్థితిని ఏమాత్రము గుడుక గుర్తించక తనకు తానులాగే ఎలా ఉన్నదో అలా ఉన్నది పరిపూర్ణము. ఆ ఒక్క సముద్రం ఎలా ఉన్నదో పరిపూర్ణమలాగే ఉన్నది. అందుకే మనకు ఉన్నది ఉన్నట్లు ప్రత్యక్ష ప్రమాణంగా చూపిస్తూ ఉంది. ఏం తెలియజేస్తూ ఉంది ఈ వాక్యము మనకు గురువాక్యము అని అంటే, అయా దండోపదండములుగా దండి జశాధికములన్నీ తన లోపల నుద్దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఎరుగకుండు నెప్పటికీ పరిపూర్ణమిట్లుండు నెప్పటికీ. ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండము ఉండినా పోయినా రెండూ గుర్తెరుగనేది ఉండు నెప్పటికీ. ఈ ప్రపంచమంతా ఈ బ్రహ్మాండం ఎలాంటిది అంటే ఎండమావుల రీతిగా ఉండేటువంటిది, నిజము కాదు. ఎండమావులంటే ఎలా ఉంటాయి? ఒకసారి ఏదో ప్రయాణంలో ఒక ఊరికి పోతూ ఉంటే రోడ్డు మీద వర్షం కురిసినట్లు కనిపిస్తూ ఉందన్నమాట. పోయే కొద్దీ నీళ్ళ తేమ కనిపిస్తూ ఉంది. నిజంగా ఇక్కడంతా వర్షం వచ్చిందేమో అనుకుంటూ ఉన్నాము. కారాపి అక్కడికి వెళ్ళి చూస్తే తేమ లేదు. ఇంకా కొంచెం ముందుకు పోయి ఇంకా కొంచెం ఇట్లా సుమారుగా ఒక అర్ధ కిలోమీటర్ నడిచిపోయినా కూడా తేమ లేదు. కానీ కారులో కూర్చొని పోతూ ఉంటే మాత్రం నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటిదే ఎండమావుల నీరు లేకనే ఉన్నట్లు కనిపిస్తూ ఉంది ఈ బ్రహ్మాండమంతా, నిజము కాదు. ఇలాగా నిజము కానటువంటి సత్యము కానటువంటి ఈ బ్రహ్మాండమంతా ఉన్నా పోయినా రెండూ గుర్తెరుగునటువంటి అఖండ అచల పరిపూర్ణం ఎప్పటికీ ఉన్నది. అందుకే ఆ అచల పరిపూర్ణము ఈ సమస్తమైన విశ్వాన్ని కానీ ఈ ప్రపంచాన్ని కానీ ఈ బ్రహ్మాండాన్ని కానీ ఉన్నదని కానీ లేదని కానీ గుర్తించక తనకు తాను స్వతసిద్ధమై ఉన్నది అఖండ అచల పరిపూర్ణమని అచల లక్షణములో మనకి గురువాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఇంకా అంటాడు గురువుగారు, విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదని నా వినకూడదోయి, తనకు దానో బుట్టు వినవోయి, విత్తు చెట్టుల రెంట్ని విధమి భూమెరుగానట్లు ఉత్తబయలెరుగాదు సత్తు చిత్తుల రెంట్ని వినకూడదోయి, తనకు దానో బుట్టు వినవోయి.
విత్తే చెట్టై పుట్టును, విత్తే చెట్టు అయి పుడుతుంది, చెట్టే మళ్ళీ విత్తనం మాదిరి తయారవుతుంది. ఇప్పుడు విత్తు వేరు చెట్టు వేరు అని ఎంతోమంది సంశయాలతో ఉంటారు. ఎలా ఉంది? విత్తు నుండే చెట్టు అయి వచ్చింది. మొట్టమొదట విత్తు, ఈ విత్తు అనేక విధములుగా కొమ్మలై రెమ్మలై అనంతమైనటువంటి తిమ్మమ్మ మరిమానంత చెట్టు అయిపోయింది. అంత చెట్టు అయినా కూడా ఆ చెట్టు నుండి ఏమి మనకు ఫలం వస్తూ ఉంది అని అంటే విత్తనమే వస్తూ ఉంది. విత్తే చెట్టై పుట్టును, విత్తే చెట్టై పుట్టింది. విత్తే విత్తనము రీతి వెలయును ధరపై. ఈ విత్తనమే మళ్ళా చెట్టై, చెట్టే విత్తనమై భూమి మీద మళ్ళా పడతా ఉంది. ఏమై బలుస్తా కింద పడతా ఉంది? చెట్టులాగా కనిపిస్తూ ఉంది విత్తనం, అంతేగాని మొట్టమొదట విత్తనమే లాస్ట్ విత్తనమే, మధ్య మాత్రమే వృక్షం కనిపిస్తూ ఉంది. చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు క్షితిపై రెండు పుట్టిన చచ్చిన రెంటిని గట్టిగా తానెరుగకుండు గదరాయి నేల నీవీ రీతి గనుగోన వేళ. పుట్టుచు గిట్టుచు పొలు పొందు తను వెరుకలిట్టి విచిత్రమో లెన్నడెరుగదు బయలు గదరాయి నేల నీవీ రీతి గనుగోన వేళ. ఇలాగా విత్తే చెట్టై పుట్టును, విత్తే విత్తనము రీతి వెలయును ధరపై. విత్తుకు చెట్టుకు వేరెకో ఇత్తనం ఒకటి ఉన్నదని నా వినకూడదోయి, తనకు తాను పుట్టును వినబోయి. తనకు తాను పుట్టింది అని అంటే ఎలాగా? చెట్టు లేకుంటే ఇత్తు ఎలాగ పుడుతుంది, ఇత్తనం లేకుంటే చెట్టు ఎలాగ పుడుతుందంటే మనకదే చెప్పినది. ఆత్మను సనాతనము అని చెప్తూ ఉన్నారు కదా ఈ ప్రపంచంలో అందరూ కూడా. స్వయంభూ స్వయంభూ ఆత్మ స్వయంభూ అని చెప్తున్నారు. స్వయంభూ అంటే అర్థమేమి? దానికి ఇంకొక అదే ఇత్తనము, ఆ ఇత్తనమే చెట్టుగా, చెట్టే విత్తనముగా, విత్తే చెట్టు, చెట్టే విత్తనము, విత్తనమే చెట్టుగా పరిణామం చెందుతూ ఉంది. కానీ రెండు లేవు అక్కడ. ఇత్తనం వేరు చెట్టు వేరని తీసుకోకూడదు. ఇత్తనమే చెట్టులాగా మారిపోయి కనిపిస్తుంది, చెట్టే మళ్ళీ విత్తనంలాగా మళ్ళీ పరిణామం చెంది విత్తనం భూమిపైన విత్తనం రూపంలోనే మళ్ళీ రాలి పడతా ఉంది.
అంతే తప్ప ఈ విత్తనము ఇంకొక రకంగా పరిణామం చెందలే. ఇత్తే చెట్టు మాదిరి కనిపిస్తూ ఆ చెట్టు మళ్ళీ విత్తనం మాదిరి రాలి పడతా ఉంది. అంతేగాని ఈ రెండింటికి వేరొక విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదోయి, తనకు దాను పుట్టును వినబోయి. తనకు దాను ఎలా పుట్టింది అంటే అదే స్వయంభూ. అందుకే ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి, ఒకటే అనేక విధాలుగా పరిణామం చెందింది. ఇప్పుడు మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు దశావతారం చూపిండు. ఒక కృష్ణుడే అనేక రూపాలలో కనిపించినాడు. మళ్ళీ అనేక రూపాలన్నీ తనలోనే లయమైనాయి. ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి. ఒకటే అనేక విధాల రూపనామాలతో పరిణామం చెంది మళ్ళీ ఈ అనంతమైన విశ్వమంతా తనలో మళ్ళా లయమవుతూ ఉంది. ఇప్పుడు నీవు ప్రత్యక్ష ప్రమాణంగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యాది అవస్థలు చెందుతూ జాగ్రత్త అవస్థలో ఈ ప్రపంచమంతా ఈ విశ్వమంతా చూస్తూ, స్వప్నావస్థలో స్వప్నలోకాన్ని చూస్తూ, సుషుప్త అవస్థలో మగ్నత చెంది తుర్యావస్థలో లయమవుతూ ఉండవు. మరి ఇదంతా ఎక్కడ ఎవరు గ గడుస్తూ ఉంది, ఎవరు జరుపుతూ ఉన్నారు, ఎట్లా పరిణామం చెందుతూ ఉంది అని అంటే ఇంతమంది ఉన్నారా అని అంటే కాదు, నీవొక్కడివే ఉన్నావు, నీ ఒక్కడివే. మేము ఇంతమంది లేము, నీ ఒక్కడివే. నీవు కండ్లు తెరిచి చూస్తేనే సమస్త విశ్వము జగత్తంతా కనిపిస్తూ ఉంది. ఏకం అనేకం భవతి. ఇదంతా మళ్ళీ నువ్వు కండ్లు మూసుకుంటే ఈ సమస్త విశ్వము అంతా నీలోనే లయమైపోతుంది. అందుకే సృష్టి స్థితి లయకారకుడు ఎక్కడో లేడు, నీవే సృష్టి స్థితి లయకారకుడు, నీవే బ్రహ్మ, నీవే విష్ణు, నీవే రుద్రుడు. అందుకే గురు బ్రహ్మ. బ్రహ్మమనగా ఏమి? సృష్టికర్త. ఎక్కడ నుండి సృష్టి ఆవిర్భావం అవుతూ ఉంది? నేత్రస్థానము నుండి సృష్టి జరుగుతూ ఉంది. ప్రప్రథమంగా నీవు గాఢ నిద్రలో నుంచి మెలకువలోకి వచ్చి నీవు కండ్లు తెరిచి చూస్తేనే నీ చక్షురేంద్రియముల నుండి నీ నేత్రముల నుండి అనంతమైన విశ్వమంతా ఆవిర్భావమై సృష్టి అయి నీ కంటికి కనిపిస్తూ ఉంది. నీ కదలికంతా విష్ణు స్వరూపము. ఈ సృష్టే బ్రహ్మస్వరూపము, నీ కదలికంతా విష్ణు స్వరూపము. అందుకే ఉదయస్య బ్రహ్మరూపాయ మధ్యాహ్నమస్య మహావిష్ణువే సాయంత్రస్య సదాశివరూపాయ త్రికాల దివాకరం శిరసా ప్రణమామయని మనము సూర్య నమస్కారం చేసుకుంటాం. అందుకే ఇక్కడ కదలికంతా విష్ణు స్వరూపం. తిరిగి రాత్రికి అంతా నీలోనే లయం చేసుకొని ఈ సమస్త విశ్వాన్ని ఇండ్లు, వాకిలి, ఊరు, వాడ, భార్య, పిల్లలు, సంసారము సర్వము నీలో లయం చేసుకొని నిక్షిప్తుడివై నిర్మలుడివై నిరామయమైనటువంటి గాఢ నిద్ర తుర్యావస్థలేకి ఆ స్థితిని చెందుతూ ఉన్నావు.
అందుకే ఈ సమస్త విశ్వమంతా కూడా నీ నుండి ఆవిర్భావమైతా ఉంది. అందుకే ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి. ఇత్తు నుండే చెట్టు, చెట్టు నుండే విత్తు కానీ ఈ రెండింటికి వేరొక ఇత్తనం ఒకటి ఉన్నదని వినకూడదోయి, తనకు తా బుట్టును వినవోయి. అందుకే చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు క్షితిపై రెండు. ఈ రెండు కూడా పుట్టడము సావడము. చెట్టు ఇత్తు అయితా ఉంది, ఇత్తనము చెట్టు అయితా ఉంది. ఇవి రెండు, ఈ ఇత్తు చెట్టులు రెండు కూడా ఎక్కడ ఉత్పత్తి అయితే ఎక్కడ నశించుతూ ఉండాయి అని అంటే ఈ భూమి మీద. కానీ చిన్న మర్రి వృక్షములో ఉండబడినటువంటి చిన్న మర్రి ఇత్తనము కంట్లేకి పెడితే నొచ్చుకునేదానికి కూడా వీలుగానంతటి మర్రి ఇత్తనము, దాని అంకురం అలా ఉంటుంది. అంత మర్రి వృక్షము చిన్నది, అది భూమి మీద పడి ఏడెకరాలు తిమ్మమ్మ మరిమానంత వృక్షం అయిపోయింది. అంత వృక్షము మళ్ళా పడిపోతూ ఉంది. కానీ ఈ భూమికి ఏమన్నా తెలుస్తూ ఉందా? ఇంత చిన్న ఇత్తనము నా మీద పుట్టి ఇంత విస్తరించి మళ్ళీ పడిపోయి ఏమి లేకుండా పోయింది అన్న విషయము ఈ భూమికి ఏమన్నా తెలుసా? అలాగే ఈ అనంతమైన బ్రహ్మాండమైన ఈ విశ్వమంతా కూడా అఖండ అచల పరిపూర్ణమందు లేకనే తోపింపబడుతూ ఉన్నదన్నట్లు ఎండమావుల రీతిగా నిజంగా ఉన్నదన్నట్లు కనిపిస్తూ సత్యంగా విచారించితే ఈ జగత్తు కానీ ఈ ప్రపంచము కానీ ఈ బ్రహ్మాండము కానీ లేనే లేదని మనకు గురువాక్యము ప్రత్యక్ష ప్రమాణముగా తెలియపరుస్తుంది. కాబట్టి ఇందులో ఉండబడినటువంటి అచల లక్షణములో ఉన్న పరమ సత్యాన్ని గురుదేవుడు ఈ లక్షణం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడని రాబోయే వాక్యములో ఎరుక అనగా ఎటువంటిదో, ఎందుకనగా గురుదేవుడు మనకు ఐదు వాక్యాలను ప్రమాణం చెప్పినాడు. పరిపూర్ణము, ఎరుక, ఎరుకోద్భవమెందు, ఎరుక జనుచోటు ఎయ్యది, ఎరుకను నేనెట్లు విడిచేది. అందుకే మొట్టమొదట మనము అచలమనగా ఎటువంటిది అన్నటువంటి విషయానికి అచల లక్షణాలను మనము గురుదేవుడు తెలియజేశాడు. ఇక రెండవ వాక్యములో, రెండవ అధ్యాయంలో ఎరుక లక్షణము అనబడేటువంటి మార్గములో మనం ప్రయాణం చేస్తున్నాము. ఆ లక్షణములో ఈ ఎరుక అనగా ఎటువంటిదో మనకు గురుదేవుడు ఆ ఎరుక యొక్క లక్షణాలను తెలియపరుస్తూ పోతున్నాడని. సద్గురు ప్రభు మహారాజుకు జై.